డిసీజ్ గురించి దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ లైక్ మేజర్ కాంప్లికేషన్స్ అంటే ఇప్పుడు కాళ్ళు తీయాల్సిన పరిస్థితి గ్యాంగ్రిన్ అంట వేరే చెడిపోయేది కాలు చెడిపోయేది ఇది ఎందువల్ల వస్తూ ఉంది వ్యాస్కులర్ ప్రాబ్లమ్స్ అంటే ఏంది సో వ్యాస్కులర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏం చేసుకోవాలి వచ్చిందంటే ఎర్లీగా ఎట్లా ట్రీట్మెంట్ ఐడెంటిఫై చేయాలి అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అనేది జనాలకి తెలియదు రాస్ట్రికలర్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే మనకి బాడీలో బ్లడ్ తీసుకుని వెళ్ళే బ్లడ్ పైప్స్ ఉంటాయి ఆర్టరీస్ అండ్ బెయిన్స్ సో దాంట్లో ప్రాబ్లం ఇప్పుడు బ్లాక్స్ వచ్చినాయి అంటే బ్లడ్ అనేది మనకి హార్ట్ నుంచి కాలుకి రావు ఆగిపోతాయి బ్లడ్ బ్లడ్ ఆగిందంటే ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ లేదో అవి చెడిపోతాయి ఇవి ఎవరికి వస్తాయంటే షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి కామన్గా ఎఫెక్ట్ అవుతుంది సెకండ్ స్మోకింగ్ టొబాకో మనకి తంపాకు ఇవి ఎక్కువ వాడే వాళ్ళకి వాస్కులర్ డిసీజ్ కామన్గా ఉంటాయి ప్లస్ ఎల్డర్లీ ఏజ్ ఏజ్ ఏవైతే ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటారో వాళ్ళకి రక్తనాళం అనేది సన్నగా అవుతుంది సన్నగా అయినప్పుడు కాళ్ళకి చేతికి వచ్చే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది సో వీళ్ళు వాస్కులర్ డిసీజ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఇప్పుడు రెగ్యులర్ వాకింగ్ షుగర్ బీపీ కొలెస్ట్రాల్ కంట్రోల్ పెట్టుకోవాలి స్మోకింగ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి ఆల్కహాల్ ఇంటేక్ తక్కువ చేసుకోవాలి ఆఫ్ ఇవి ఉంటే వాస్కులర్ డిసీజ్ ఫస్ట్ రాకుండా చూసుకోవచ్చును వచ్చినా కూడా సివియర్ అవ్వకుండా మనం కాపా సో ఈ వాస్కులర్ డిసీజ్ ఉండే వాళ్ళు ఎట్లా ప్రెసెంట్ చేస్తారు